నమస్కారం, RTI9 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో పేరు నమోదు కార్యక్రమం మండల అధ్యక్షులు మారగోని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎంపీపీ నూతి రమేష్ మాట్లాడుతూ, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఈ వేదిక దగ్గర వచ్చి పేరు నమోదు చేసుకోవాలని అన్నారు, ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పబ్బు ఉపేందర్ బోస్, పాశంసత్తిరెడ్డి, సిరిపంగి స్వామి, సాయిని యాదగిరి, దంతూరి సత్తయ్య, జిల్లా అధ్యక్షులు కళ్లెం లక్ష్మారెడ్డి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శీలం స్వామి, బత్తిని సహదేవ్ గౌడ్, బత్తిని రవి, ఉమ్మడి జిల్లా మహిళా అధ్యక్షురాలు గంధ మల్ల మల్లమ్మ, జిల్లా గౌరవ అధ్యక్షులు గంధ మల్ల బాలయ్య, కదిరేని స్వామి, కొండూరు సత్తయ్య, ఎదురు కట్ల యాదగిరి, లక్ష్మయ్య సందయ్య పాల్గొన్నారు. RTI9 news reporter Polepaka Bhikshapathi, Valigonda.
Phone number ఇప్పుడు చంద్రయ్య గారు వారి పేరును నమోదు చేసుకున్నారు. ఇప్పుడు మన మండల మాజీ అధ్యక్షులు నూతి రమేష్ రాజు గారు వారి పేరును ఉద్యమకారుల నమోదు కార్యక్రమంలో నమోదు చేసుకుంటున్నందుకు చాలా సంతోషం. ఈ ఉద్యమకారులు అంటే ఉద్యమకారుల ఫోరంలో ఉన్నోళ్ళేనా అని బయట చర్చ చేస్తున్నారు. ఉద్యమం చేసిన ఏ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక దగ్గరికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మనం హక్కులను అడగవలసిన అవసరం ఉన్నది, సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసము అందరం ఉద్యమకారులు అందరూ కూడా ఎవరికి వాళ్ళుగా నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పబ్బు ఉపేందర్ బోస్ గారు మాజీ సర్పంచ్ గారు వారి పేరును నమోదు చేసుకుంటున్నారు.
చిలుకూరి సత్తిరెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో ఆశాంతం అమరజీవి చిట్ట బాలకృష్ణ.
సర్పంచ్ పప్పు ఉపేందర్ బోస్ గౌడ్ గారికి, అలాగే మా యొక్క ఫోరం గౌరవ సలహాదారులు బత్తిని సాగరన్న గారికి, అలాగే సత్యనారాయణ రండి. ఈ యొక్క ఉద్యమకారుల ఫోరంలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి, మాకు ఎప్పుడు సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి చిలుకూరు సత్యరెడ్డి గారు స్టేజ్ రావాల్సింది కోరుచున్నాం. ఇప్పుడు మా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సాయని యాదగిరి గారు ఆడవసరం ఈరోజు ఈ యొక్క ఈరోజు ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆవిర్భవించి 7 సంవత్సరాలు అయ్యింది. 7 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎన్నో ప్రభుత్వం రాకముందుకు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క ఉద్యమకారుల ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు చీమ శ్రీనివాస్ గారు వారి యొక్క బృందం కలిసినప్పుడు ప్రభుత్వంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, రాగానే ఈ యొక్క తెలంగాణ సాధించినటువంటి ఉద్యమకారులను గుర్తిస్తాం, గుర్తించి వారికి 250 గజాల స్థలం ఇస్తాం, అలాగే 25,000 రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పి వారు ఆ రోజు ప్రకటించారు. ప్రకటించినట్లుగా మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి 6వ హామీగా ఖచ్చితంగా ఇచ్చారు. ఇప్పుడు మేము ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ప్రతి విజయంలో ఉద్యమకారుల ఫోరం క్రియాశీలకంగా పనిచేస్తూ వారికి కూడా తెలుసు కాబట్టి మా యొక్క హామీలను నెరవేర్చాలని ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు అంటారు ఉద్యమకారులు మీరేనా, ఉద్యమకారులు మీరేనా, అందరూ ప్రతి ఒక్కరు సబ్బండ వర్గాలు చేస్తేనే ఈరోజు తెలంగాణ వచ్చింది. ప్రతి ఒక్కరూ ఉద్యమకారులే, కాకపోతే ఎవరో ఒకరు నాయకత్వం వహించాలి కాబట్టి ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉద్యమంలో వలిగొండ అగ్రభాగాన ఉంది కాబట్టి వలిగొండకే ఈరోజు మాకేందో అనుకోకుండా ఆ కార్యక్రమం చేపట్టాం. చీమ శ్రీనివాస్ గారికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఎందుకంటే అసలు ఏంది మీరు అడుగుతున్నారు, అసలు ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారు, ఏంది అనే ఒక ఫోన్ వచ్చింది. ఆ అన్ఎక్స్పెక్టెడ్ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం కాబట్టి ప్రతి ఒక్కరూ పేరు నమోదు చేసుకోవాలి. బైండ్ ఓవర్ ఉన్న వాళ్ళు బైండ్ ఓవర్లు, ప్లస్ పేపర్ స్టేట్మెంట్స్, జైల్ది ఏదైనా ప్రతి ఒక్కరు ఏదో రకంగా ప్రతి ఒక్కరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి అందరూ కూడా పేరు నమోదు చేసుకోవాలి. ఇది ఎందుకంటే డైరెక్ట్ మనం అందరూ బహిర్గతంగానే పెడుతున్నాం కాబట్టి మీరందరూ నమోదు చేసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎంపీపీ నూతి రమేష్ అన్న గారిని మాట్లాడాల్సింది.
మారగోని శ్రీనివాస్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి తెలంగాణ ఫోరం జేఏసీ కన్వీనర్గా పనిచేసినటువంటి మన లక్ష్మారెడ్డి సార్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ ఉపేందర్ బోస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ కూడా ఈ కార్యక్రమం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఈ తెలంగాణ ఉద్యమం అంటే అంత తెలంగాణ పార్టీకే తెలంగాణ ఉద్యమం అనే కార్యక్రమం ఉండేది. తెలంగాణ పార్టీలో ఉన్నోడే తెలంగాణ ఉద్యమకారులు అన్నట్టుగా అది ఒక గుర్తింపుగా పోయింది. వాళ్ళే దాన్ని అది చేసుకోరు. మన దంతూరు సత్తయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. తెలంగాణ పార్టీనే తెలంగాణ ఉద్యమకారులుగా గుర్తించారు. ఆ రోజు సబ్బండ వర్గాలు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి అన్ని రకాలుగా ఉన్నటువంటి అన్ని పార్టీల వాళ్ళు ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి కార్యక్రమం జరిగింది. ఇది అది అనే సబ్బండ జాతి సకల జనుల సమ్మె, ధూమ్ధాం కార్యక్రమాలు, గ్రామాలలో బోనాలు, బతుకమ్మలు, ప్రతి గ్రామంలో గ్రామ గ్రామాన పోరాటం చేసి ఆ రోజు తెలంగాణని సాధించుకోవడానికి అన్ని పార్టీల వారు ముందుకొచ్చారు, అన్ని కులాల వారు మతాల వారు ముందుకొచ్చారు. కానీ ఈరోజు అది ఏమైందంటే తెలంగాణ పార్టీ వాళ్ళకే తెలంగాణ ఉద్యమం చేసిన అనే కార్యక్రమం పోయింది. అది కాకుండా ఈరోజు చీమ శ్రీనివాస్ గారు చేపట్టినటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం. ఎందుకంటే ఆ రోజు నా శాయశక్తి ఎంత ఉందో ఆ రోజు అంతవరకు తెలంగాణ కోసం సాయం చేసినాం, ముందుకెళ్ళాం. 2 రోజుల, 3 రోజుల, 10 రోజుల ధూమ్ధాం కార్యక్రమ, వంట వార్ప, బోనాల, బతుకమ్మల ఏది చేయాలనో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క లీడరు, ఒక్కొక్క తెలంగాణ మీద అభిమానం ఉన్నటువంటి ఒక్కొక్క వ్యక్తి ఎంతవరకు చేయాలనో ఉడతా భక్తిగానే అప్పుడు రామునికి ఉడత ఎంత భక్తిగా చేసి సాయం చేసి ముందుకు పంపిండో, తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అన్ని పార్టీల వారు తన తన వంతు సహాయం చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకొచ్చి తెలంగాణ సాధన కోసం పోరాటం చేసినాం. అంటే మనం ఇక్కడ చూడాల్సిన కొన్ని కార్యక్రమాలు కూడా మనం కొన్ని ఉదాహరణలు కూడా చెప్తాం. ఆ రోజు తెలంగాణ కార్యక్రమం జరుగుతున్న తెలంగాణ ఉద్యమం.
మలిదశ ఉద్యమంలో ఊరు వాడ ఏకమయ్యి తెలంగాణ సాధన కోసం రోడ్లపైకి వచ్చి ఎన్నో త్యాగాలు, పోలీసు లాఠీ చార్జీలు, మరి ఇవన్నీ జరిగి చివరికి తెలంగాణ సాధించుకున్నాం. మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఉద్యమకారులకు ఏ రకమైనటువంటి అవకాశాలు ఏమైనా వచ్చినాయా అని మనం చూసినప్పుడు అట్లాంటి అవకాశాలు ఈ రోజు వరకు ఏమి రాలేదు అని మనం చెప్పుకోవాలి.
మరి ఉద్యమకారులు ఏం ఆశించి ఇప్పుడే మన యాదగిరి అన్న చెప్పిండు, నేను మరి ముఖానికి రంగేసుకొని గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయి వీధుల్లో అయ్యా మాకు తెలంగాణ కావాలి, తెలంగాణ సమాజం మొత్తము ఉద్యోగాలు లేక నీళ్లు లేక తల్లడిల్లుతున్నదని చెప్పి వేషాలు వేసుకొని రోడ్ల మీద తిరిగినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ ఊర్లో కూడా వంట వార్పుల సందర్భంగా, సకల జనుల సమ్మె సందర్భంగా గ్రామాల నుంచి శిబిరం దగ్గరికి వచ్చినప్పుడు కూడా ముఖానికి రంగేసుకొని వేషాలు వేసుకొని వచ్చి పాటలు పాడి ఉద్యమానికి ఉత్తేజాన్ని అందించినటువంటి కళాకారులు ఉన్నారు. మన మల్ల వెంకన్న అయితే మరి పిట్టల దొర వేషం వేసుకొని ఆయన పిట్టల దొర లాగా ఒకసారి సోనియా గాంధీ మరి తెలంగాణ మొదటిసారి ఇచ్చినప్పుడు సోనియా గాంధీ వేషంలో వచ్చి జనాలని ఉద్యమానికి పిలుపునిస్తూ వచ్చి మనం సాధించుకునే వరకు నిద్రపోవద్దనేటువంటి మరి కళాకారులు గొప్ప కళాకారులు ఉన్నారు. ఇక ఉద్యమకారులు మేమేనా అంటే మేము కూడా అందులో భాగమే, అంతే తప్ప ఇప్పుడు మేము ఇక్కడ ఉద్యమకారుల ఫోరంలో ఉన్నాం కాబట్టి మీరే ఉద్యమకారులని ఎగతాళి చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు మమ్మల్ని. మిత్రులారా, అట్లాంటి మాటలకి మనం పోవద్దు. ఉద్యమకారులు మనందరం ఉద్యమకారులము, మేము కూడా ఉద్యమకారులమే, మీరు కూడా ఉద్యమకారులే. అందరూ నమోదు కార్యక్రమంలో పాల్గొనండి, ఈ నమోదు చేయించుకోండి. నమోదు చేయించుకోవడం ద్వారా ప్రభుత్వం మనకిచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలము, 25,000 పెన్షన్, మరి ఇవి ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలని ప్రభుత్వము దానికి గైడ్లైన్స్ రూపొందించాలి, ఓ కమిటీ వేయాలి, ఉన్నత స్థాయి కమిటీ వేయాలి, మండల స్థాయి కూడా కమిటీ వేయాలి. ఆ కమిటీ ఉద్యమకారులను గుర్తించి, గుర్తించినటువంటి ఉద్యమకారులకు ఏదైతే ప్రభుత్వం హామీలు ఇచ్చిందో హామీలను అమలు చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో
తెలంగాణ ఉద్యమ పోరాట నాయకులటువంటి నమోదు కార్యక్రమం చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు చీమల శ్రీనివాస్ గారికి, అలాగే వలిగొండ మండల అధ్యక్షులు మారగోని శ్రీనివాస్ గారికి ఈ కార్యక్రమం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు 25 సంవత్సరాల రజతోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అంటే 25 సంవత్సరాల నుంచి ఉద్యమకారులు అందరూ పాల్గొన్నటువంటి విధానం మనకు తెలుసు. కానీ అది కొంతమందికే, ఒక పార్టీ వరకే ఈ తెలంగాణ ఉద్యమం అనేది కొంత చేరింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన ప్రకారం ఉద్యమం అనేది ఏ రకంగానైనా చేయొచ్చు, ఏ విధంగానైనా తనకు తోచినంత సహాయం తెలంగాణ కోసం పోరాటం చేసిన నాయకుల్ని ఖచ్చితంగా గుర్తించాలి. ఆ పార్టీలో ఉన్నోళ్ళనే కాకుండా ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్క నాయకుడిని ముందుకు తీసుకొచ్చి వారికి ఏ విధంగానైనా సహాయం చేయాలనే ఆలోచనతోని ఈ ప్రభుత్వం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు నడుపుతున్నటువంటి తెలంగాణ ఫోరం ఉద్యమకారుల సంఘం సంఘానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు సబ్బండ జాతి రకరకాల విధానాలుగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈ ఉద్యమానికి సహాయం చేసి ఆ ఉద్యమకారులు అందరూ కొంతమంది తెలంగాణ వచ్చింది కదా అని చెప్పేసి కొంతమంది ఎక్కడో అక్కడనే ఉండిపోయారు. కొంతమంది ముందుకెళ్ళి రాజకీయంగా లబ్ధి పొందిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ రాజకీయంగా లబ్ధి పొందిన వాళ్ళే ఇవాళ మేము తెలంగాణ ఉద్యమకారులం, మాకు మించిన ఉద్యమకారులు లేరు అని చెప్పేసి ఆ రోజు అనుకున్నారు. ఆ రోజు ఉద్యమాలు చేసినప్పుడు జోల పడితే తవ్వడో దోసడో వేసిన ఉద్యమకారుల్ని పక్కకు పెట్టిర్రు. ఈ తవ్వెడు దోసడు దోసుకొని చేసిన ఉద్యమకారులే ముందుకు వెళ్ళిపోయారు తప్పితే ఇచ్చినోడిని మర్చిపోయారు, తీసుకున్నోడే గొప్పోడు అయిపోయింది అనే కార్యక్రమం జరిగింది ఇది ఇప్పటి వరకు. అది కాకుండా ఇచ్చినోడు కూడా గొప్పే, తీసుకున్నోడు చేసినోడు గొప్పే, ఇచ్చినోడు గొప్పే అన్నట్టు తీసుకున్నోడు కూడా గొప్పే అన్నట్టు ఈ ప్రభుత్వం చేస్తుంది. ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ఉద్యమకారులకు న్యాయం చేయాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది కనుక ఈ ప్రభుత్వానికి కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్కు ఈరోజు మంత్రి గారు తీసుకున్నటువంటి కార్యక్రమానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఉద్యమకారులు అంటే తెలంగాణ కోసం మొదటి దశ, మలి దశ, రెండు దశల పర్యాయాలు కొట్లాడితే తెలంగాణ వచ్చింది. అది మరి ఉద్యమకారుల యొక్క త్యాగ ఫలితమే, వారి యొక్క పోరాట ఫలితమే తెలంగాణ రావడానికి కారణం. వారికి మరొకసారి కూడా తెలంగాణ ప్రజలందరూ ఉద్యమకారులకు అందరికీ రుణపడి ఉంటారు. ఎందుకంటే ఏదైనా పోరాటం చేయంది రాదు, పోరాటం చేస్తేనే తప్ప అధికారులైనా సరే ప్రభుత్వం అయినా సరే స్పందించి వీరి యొక్క పోరాటానికి ఫలితాన్ని ఇస్తూ తెలంగాణ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా తెలంగాణ ఇవ్వడం జరిగింది. వారికి తెలంగాణ తల్లి సోనియా గాంధీకి ఈ ఉద్యమకారుల తరపున కాంగ్రెస్ పార్టీ తరపున కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉద్యమకారులకు ఇచ్చిన మాట ప్రకారంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వీరు స్పందించి వీరికి కోరిన కోరికలను నెరవేర్చాలని కూడా ఈ వేదిక సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఉద్యమము అంటే ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ కావాలని పోరాడిరు ఆ రోజు. కానీ తొలి దశ, మలి దశ, రెండవ దశలో పోరాడి ఉద్యమాన్ని సంపాదించుకున్నందుకు మరో ధన్యవాదాలు.
శీలం స్వామి గారు, ఉమ్మడి మహిళా అధ్యక్షురాలు మునిమల మల్లమ్మ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ ఎంపీపీ గారు నూతి రమేష్ గారు, మాజీ సర్పంచ్, వీళ్ళందరూ మనకు సహాయ సహకారాలు అందించినారు. ఇక్కడ 1969లో జరిగిన సంఘటనకు ప్రత్యక్షంగా ఒక ముగ్గురు నలుగురు మాత్రమే మిగిలినాము. మిగతా వాళ్ళు ఉన్నారో లేరో నాకు మాత్రమే తెలియదు. ఎందుకంటే వివిధ ప్రాంతాలు వాళ్ళ పిల్లల భవిష్యత్తును బట్టి ఎక్కడెక్కడో స్థిరపడతారు. తర్వాత అక్కడి నుండి ఉద్యోగరీత్యాలో అప్పుడు పేర్లు నమోదు కాలేకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే క్రీస్తు శేషులు మరి కుమ్మం రత్నారెడ్డి గారు మా పేర్లు తొలగించారు. ఎందుకంటే వీళ్ళకు ఉద్యోగాలు రావాలంటే వీళ్ళ పేర్లు నమోదు ఉండకూడదు, ఎఫ్ఐఆర్. అందుకని అప్పుడు పోలీస్ పటేల్ అనంతరెడ్డి గారు, ఈ మాది పొద్దటూరు సర్పంచ్ మాజీ మొత్తం భద్రారెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చి ఒక కమిటీగా ఏర్పడి ఇప్పుడు ఒక బుచ్చిరెడ్డి గారు మాత్రమే తెలుసు. ఇప్పుడు మనం ఏది సుంక్షాల ఆయన అన్నాడు వీళ్ళకు ఉద్యోగాలు దొరకవు పాడు కావు, వీళ్ళకు మాత్రము నమోదు చేయకండి అని బతిలాడి పుల్లారెడ్డి అని ఎస్ఐ గారికి చెప్పి.
తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో హామీలను అమలుపరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులకు, మన మండల అధ్యక్షులు మారగోని శ్రీనివాస్ గౌడ్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ ఉద్యమకారుల ఫోరం సంఘానికి సంబంధించినటువంటి జిల్లా రాష్ట్ర నాయకత్వానికి అందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మండల అధ్యక్షులు సత్తిరెడ్డి గారికి, మిగతా ఉద్యమకారులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు తీసుకున్నటువంటి ఈ ఉద్యమం ముందుకు సాగాలని, ప్రభుత్వం వెంటనే ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఉద్యమకారులకు సంబంధించినటువంటి అనేక రకాల హామీలు ఇచ్చింది. ఇలా ఇండ్లు కావచ్చు, ఇండ్ల స్థలాలకు సంబంధించినవి కావచ్చు, పెన్షన్ కావచ్చు, కేసులకు సంబంధించినటువంటి ఏదైతే కేసులు పెట్టారో ఆ కేసులను ఎత్తివేయాలని చెప్పేసి అనేక రకాల డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లన్నింటినీ ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేసి ఈ తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ముఖ్యంగా ఇవాళ ఈ ప్రాంతంలో కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఏ ఉద్యమం జరిగినా ఆ ఉద్యమం ఏదో ఒక ఫలితాన్ని ఇస్తుందని చెప్పేసి మనకు అనేక రకాల చరిత్ర చెప్తా ఉన్నది. ఆ రకంగా ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులు చేస్తున్నటువంటి ఈ పోరాటం కూడా తప్పనిసరిగా విజయం సాధిస్తుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఆ రకంగా ప్రభుత్వం కూడా వెంటనే వీళ్ళ యొక్క డిమాండ్స్ను నెరవేర్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మనం చూస్తే ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది చిన్న చితక మొదలుకొని ఇలా ముసలి వరకు అనేక రకాల పోరాటాల ద్వారా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాత్ర పోషించి ఇలా తెలంగాణను సాధించుకున్నటువంటి చరిత్ర ఉన్నది. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది ఉద్యమకారులు తమ ఆస్తుల్ని పోగొట్టుకొని తమకు సంబంధించినటువంటి అనేక రకాల దాడుల్ని ఎదుర్కొని ఇలా జైళ్ల పాలై అనేక మంది ఈ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించినటువంటి సందర్భంలో ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం అనేది ముందుకు పోయి తెలంగాణ ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రంగా గుర్తింపు పొందినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అందుకే ఇవాళ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అయితే ఏవైతున్నాయో వాటిని పక్కా అమలు చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఆ ప్రభుత్వం మీద ఉంది. ఆ రకంగా తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.
అలాగే ఈ యొక్క కార్యక్రమం అందరూ ప్రతి ఒక్కరూ ఉద్యమకారులే కాబట్టి అందరూ కూడా ఏదో నామోషి అనుకోవద్దు. ఎందుకంటే మా పేరు రాయలే, మా పేరు రాయలే, మీరైనా ఉద్యమకారులు అని అంటుర్రు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉద్యమకారులే ఈరోజు బహిర్గతంగా పేరు నమోదు కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎవరూ సాటుగా రాయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ ఏదో రకంగా మన ఒలిగొండకైతే మంచి పేరు ఉంది. తెలంగాణ ఉద్యమంలో మన వలిగొండ అగ్రభాగాన ఉంది. ఆ అగ్రభాగాన్ని గుర్తించి మా యొక్క రాష్ట్ర అధ్యక్షుడు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మనకే ఛాన్స్ ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పేరు నమోదు చేసుకుంటున్నట్లయితే ఈ ఉద్యమంలో బైండ్ ఓవర్లు ఎంతమంది ఉన్నారు, జైలు ఎంతవరకు, ఈ క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే డాటా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క నమోదు కార్యక్రమం చేపట్టాం. ఈ నమోదు కార్యక్రమంలో అందరూ పాల్గొని పేరు నమోదు చేసుకోవాల్సిందే కోరుచున్నాం. మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
కళాకారులు, ఉద్యమకారులు ఎంతో ఈరోజు సమాజంలో వెనుకబడిపోయారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఉద్యమకారులని, కళాకారులని ఆదరించి వాళ్ళకి ఏదో రకమైనటువంటి ఒక గుర్తింపు కార్డునిచ్చి, వాళ్ళ సంఘంలో ఈ సమాజంలో ఒక గుర్తింపు కార్డునిచ్చి గౌరవాన్ని ఇవ్వాలని మన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి విన్నపించుకుంటున్నాం. జై తెలంగాణ, జై జై.